క్రీస్తు ప్రభు పునరుత్థానం గురించి మొట్టమొదట రాసిన పునీతుడెవరో మనం తెలుసుకుందాం. ఒకటవ కొరింథీ పదిహేనో అధ్యాయము నాలుగు పదకొండు ప్రకారం మనం చూస్తే, పరిశుద్ధ గ్రంథములో రాయబడినట్లు ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేవనెత్తబడెను. ఆయన పేతురునకును తదుపరి పన్నెండు మంది అపోస్తులకును కనబడెను. పిమ్మట ఆయన ఒకే పర్యాయము తన అనుచరుల్లో ఐదు వందల మందికి పైగా కనబడెను. వారిలో కొందరు మరణించినను పెక్కు మంది జీవించియే ఉన్నారు. ఆ పైన ఏకోబునకును తదుపరి అపోస్తులకందరికిను ఆయన కనబడెను. ఆ కాలమందు జన్మించినట్లున్న నాకును చివర ఆయన దర్శనమిచ్చెను. కనుక నేను కాని వారు కాని మేమందరము బోధించినది ఇదే, అదే మీరును విశ్వసించారు అని పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన లేఖ ద్వారా క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం గురించి మొట్టమొదట అక్షర రూపంలో తీసుకుని వచ్చారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, నూతన నిబంధనలో పౌలు గారు రాసిన లేఖల్లో మొట్టమొదటిది ప్రధానమైన లేఖ కొరింథీయులకు రాసిన లేఖ అని చరిత్ర మనకి తెలియచేస్తూ ఉంది. క్రీస్తు ప్రభు శిష్యులకు కనిపించి వారిలో విశ్వాసాన్ని, ధైర్యాన్ని దృఢపరిచారు. అప్పటి వరకు రాజు లేడు, నాయకుడు లేడు అని భయంగా దాక్కున్నటువంటి శిష్యులకు క్రీస్తు ప్రభు దర్శనం తర్వాత చాలా ధైర్యం వచ్చింది. చాలా విశ్వాసములో దృఢంగా వారు ముందుకు నడిచారు. క్రీస్తు ప్రభు కోరుకున్నట్లు క్రీస్తు ప్రభు యొక్క సజీవ సువార్తను లోకమంతటా వ్యాప్తి చేయడానికి వారు ప్రపంచ వ్యాప్తంగా వెళ్లి సకల జాతి జనులకు సువార్తను ప్రకటించారు. సౌలు పౌలుగా మారిన తర్వాత పౌలు గారిని శిష్యులు కూడా నమ్మలేదు. పౌలు గారిని నమ్మాలంటే శిష్యులకు కూడా భయంగా ఉండేది. పౌలు గారు వస్తున్నారంటే శిష్యులందరూ ఆమడ దూరం పరిగెట్టేవాళ్ళు. యూదులే పౌలు గారిని నమ్మలేదు. అయినా కూడా పౌలు గారిలో ఉన్న దృఢ విశ్వాసము, ఆ దృఢ సంకల్పముతో యూదులు నమ్మకపోయినా అన్యుల దగ్గరికి వెళ్లి గొప్ప సువార్తను ఆయన ప్రకటించారు. అనేక మందిని క్రైస్తవ మతంలోకి తీసుకొని వచ్చి క్రీస్తు ప్రభుకు సాక్షిగా, అన్యుల యొక్క అపోస్తుడుగా ఆయన చరిత్రలో నిలిచిపోయారు. ఈ విధంగా క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం గురించి నూతన నిబంధనలో మొట్టమొదటిగా రాసిన పునీతుడు పునీత పౌలు గారు.